హాయ్ హలో, నేను మీ Lineman Raju అండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ని ఆదరిస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ ఛానల్ మొదలు పెట్టడానికి ముఖ్య ఉద్దేశం lineman life day morning ఎలా స్టార్ట్ అవుతుంది, డే ఎలా గడుస్తుంది, లైన్ మ్యాన్ డ్యూటీ ఎలా ఉంటుంది అని మీ ముందుకు తీసుకురావడం కోసం, మీకు తెలియజేయడం కోసం ఈ ఛానల్ పెట్టడం జరిగిందండి. ఇంకా ఈ ఛానల్లో కరెంటు వినియోగం మీద అవగాహన మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మీటర్ యొక్క సమస్యలు, వాటి పరిష్కారం, మీటర్ ఎలా పొందాలి, వాటి అర్హతలు, బిల్లు ఎందుకు ఎక్కువగా వస్తుంది, దానిని ఎలా నియంత్రించుకోవాలి, ఇప్పుడు బిగిస్తున్న స్మార్ట్ మీటర్ల మీద ఉన్న సందేహాల గురించి మరియు ఇప్పుడు ఎంతో ప్రాధాన్యమైన సోలార్ విద్యుత్ సూర్యఘర్ యోజనని కేంద్ర ప్రభుత్వం వారు మరియు రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రతి ఇంటికి కరెంటు బిల్లు కట్టే భారం లేకుండా చెయ్యాలని, ప్రకృతి పర్యావరణాన్ని రక్షించే దిశగా సోలార్ కనెక్షన్ సూర్యఘర్ పథకాన్ని అందరికీ రాయితీతో అందిస్తున్నారు. దీనిని ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా పొందాలి అనే విషయాల గురించి మరియు కరెంటు గురించి మరెన్నో మంచి మంచి విషయాలను మీకు తెలియజేయడానికి మీ కుటుంబంలో ఒకనిగా ఈ ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తానండి. తప్పకుండా నన్ను ఆదరిస్తారని కోరుకుంటూ మీ Lineman Raju.